పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. యేసు తిరు రక్త పూజిత మాసము, 6వ రోజు. యేసు రక్తము మనకు రక్షణను ఇస్తుంది. పాత నిబంధనలో పాస్కా గొర్రెపిల్ల రక్తము ద్వారా దేవుడు ఇశ్రాయేలు ప్రజలందరకు రక్షణమును ప్రసాదించాడు. నూతన నిబంధనలో దేవుని గొర్రెపిల్ల అయిన యేసు రక్తము ద్వారా దేవుడు మనకు రక్షణమును ప్రసాదించినాడు. ఐగుప్తులో నున్న మోసే అహరోనులతో దేవుడు ఈ విధముగా సెలవిచ్చాడు: అన్ని నెలలలో ఈ నెల మీకు మొదటిదగును. సంవత్సరములలో ఈ నెల మొదటి నెలగా పరిగణింపబడును. మీరు ఇశ్రాయేలులతో మాటాడి ఈ తీరుగా చెప్పుడు: ఈ నెలలో 10వ నాడు ప్రతి వ్యక్తి తన కుటుంబముకై నిర్దోషి అయిన ఒక ఏడాది గొర్రెపిల్లను ఎన్నుకొనవలెను. ఈ నెలలో 14వ రోజు దాకా ఆ గొర్రెపిల్లను మీ వద్ద ఉండనిండు. తర్వాత ఇశ్రాయేలుల సమాజపు వారందరూ తమ కుటుంబంలో సాయంకాలమందు దానిని చంపి, దాని రక్తము కొంచెము పాత్రలో తీసుకొని పోయి, వారు తమ మాంసమును తిని ఇంటి వాకిళ్ళ రెండు నిలువు కొమ్మల మీద పై అడ్డు కమ్మి మీదను పూయవలెను. ఆ రాత్రియే వారు దాని మాంసమును నిప్పులో కాల్చి పొంగని రొట్టెలతో చేదు యొక్క కూరలతో తినవలెను. ఇది యెహోవా పేర జరుగు పాస్కా బలి. ఆ రాత్రి నేను ఐగుప్తు దేశమునందు సంచరించి ఐగుప్తు దేశమునందలి నరుల జంతువుల తొలిచూలు పిల్లలను చంపి ఐగుప్తు దేశ దేవతలకెల్లా తీర్పు తీర్చెదను. నేను యెహోవాను. మీరు ఉన్న ఇండ్ల మీద ఆ రక్తము మీకు గురుతుగా ఉండును. నేను ఆ రక్తమును చూచి మిమ్ము నశింపజేయక దాటిపోవుదును. నేను ఐగుప్తు దేశమును నాశనం చేయునప్పుడు మీరు ఏ విపత్తునకు గురికారు. కాబట్టి ఈ దినము మీకు జ్ఞాపకార్థ దినము అగును. మీరు యెహోవాకు పండుగగా దానిని ఆచరింపవలెను. తరతరముల వరకు నిత్యమైన కట్టడగా దానిని ఆచరించవలెను. అంతటా మోసే అహరోనులు వెళ్ళి యెహోవా సెలవు ఇచ్చినదంతయు ఇశ్రాయేలుల పెద్దలతో చెప్పగా వారు తలలు వంచి నమస్కారం చేసిరి. అప్పుడు ఇశ్రాయేలీయులు ప్రభువు మోసే అహరోనులను ఆజ్ఞాపించినట్లే చేసిరి. ఆ దినము అర్ధరాత్రి వేళ ప్రభు ఐగుప్తు దేశ తొలిచూలు బిడ్డలనెల్లా హతము చేసెను. కానీ రక్తపు గురుతులు ఉన్న ఇశ్రాయేలీయులు మాత్రము రక్షింపబడిరి. రక్తపు గురుతులు వారిని రక్షించెను. ఆమేన్. ప్రభువు మీతో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మిమ్ము సదా ఆయురారోగ్యములతో శాంతి సమాధానముతో దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.